గారు, విటమిన్ డి కరెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్, మన రోగనిరోధక వ్యవస్థని కరెక్ట్ చేసుకునే క్రమం అని చెప్తున్నారు. సార్ భాను గారు, రీసెంట్ గా ఒక వీడియో చూసామండి. ఆ వీడియోలో ఒక డాక్టర్ గారు చెప్తూ M B B S first year text book లో విటమిన్ డి అనేది దాదాపు పర్ డే ఒక రెండు వేల యూనిట్ల కంటే ఎక్కువ తీసుకోకూడదు అని చెప్పారు. తర్వాత నెలకు ఒకటి కానీ అవసరం అనుకుంటే వారానికి ఒకటి అని తీసుకోవాలి అని అన్నారు. ఎందుకు అని అంటే ఇది fat soluble vitamin. Fat soluble అంటే కొవ్వులో మాత్రం స్టోర్ అయి ఉండేది, అది బయటకు వెళ్ళదు. వాటర్ సాల్యుబుల్ అంటే యూరిన్ లో వెళ్ళిపోతుంది, ఆ కొవ్వులో ఉండే మాత్రం వెళ్ళదు. కాబట్టి మనం ఎక్కువ మోతాదులో తీసుకుంటే దానివల్ల ఎస్పెషల్లీ విటమిన్ డిలో కాల్షియం పెరుగుతుంది, తర్వాత కిడ్నీ క్రియాటిన్ లెవెల్ పెరుగుతుంది, మరింత సమస్యకు వెళ్ళే అవకాశం ఉందని ఒక ఎగ్జాంపుల్ కూడా ఆయన కోట్ చేయటం నేను చూశానండి ఒక వీడియో. సో ఇప్పుడు మరి విటమిన్ డి మరి మీరు చెప్పినట్లుగా ఇందాక వెంకట్ చెప్పిన టెస్ట్ మనీలో కొంత ఎక్కువ తీసుకున్నా అని చెప్పాడు. ఈ ప ఈ పరిస్థితిలో విటమిన్ డి ఒకవేళ తీసుకుంటే ఇలాంటి సమస్యలోకి వెళతామా? ఫ్యాట్ సాల్యుబుల్ అని అన్నప్పుడు మరి అది బయటకు వెళ్ళదు అని చెప్పినప్పుడు మరి ఎందుకు విటమిన్ డి డెఫిషియన్సీస్ అనేవి ఆ ఈరోజు చాలా మందిలో ఉన్నాయి? సో వీటన్నిటిని ఎలా అర్థం చేసుకోమంటారు? విటమిన్ డి మరి ఒకవేళ టాక్సిసిటీ, కిడ్నీ ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉన్నాయా? సార్ వివరిస్తారు.
చాలా మంచి ప్రశ్న అడిగారు. This is అంటే విటమిన్ డి వేసుకుంటే అంటే టాక్సిసిటీ వస్తుంది, లేకపోతే విటమిన్ డి అనేది, లేకపోతే ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్ గురించి మాట్లాడాలంటే vitamin A, vitamin D, vitamin E, vitamin K, A D E K, A D E K vitamins అంటాం. సో ఇవన్నీ fat soluble vitamins. Okay, so అరవై డెబ్బై సంవత్సరాల క్రితం ఓకే the vitamin D toxicity గురించిన ప్రచారం ఉధృతంగా జరిగింది. That is what made into అదే medical text books first year text books లోకి అదే దాన్నే రాయడం జరిగింది. ఓకే, కానీ ఇప్పుడు ఏదైనా సైన్స్ ఏదైనా అయితే కనుక what we need to do, ఇప్పుడు మనం చేయవలసింది ఏమిటి అంటే, ఇప్పుడు ఈ సైన్స్ యొక్క ఈ యొక్క ఒకవేళ ప్రయోగాలు ఏమైనా చేస్తే ఆ ప్రయోగాల్ని మనం కంటిన్యూస్ బేసిస్ మీద అర్థం చేసుకుంటూ, లేకపోతే వాటి యొక్క వాటి వాటి అంటే ఈ సైంటిఫిక్ ప్రతిపాదనలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని సరిగ్గా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ మనం అండర్స్టాండింగ్లో ఉన్న లోపాలు ఉంటే వాటిని ఇప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంటే ఆధునిక యుగంలో ఉన్న మనం ఇప్పుడు ఇప్పుడు ఆధునిక అంటే ఇప్పుడు దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్, దీంట్లో ఉన్న సమాచారాన్ని బట్టి ఈ యొక్క ఈ ప్రతిపాదనల్ని మార్చుకోవాల్సిన అవసరం అవసర ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఇది this is about అంటే పబ్లిక్ హెల్త్.
ఓకే, ఇది మన హెల్త్కి, మీ హెల్త్కి, నా హెల్త్కి సంబంధించిన సమస్య. ఓకే, ఏదో ఊరికే అరవై సంవత్సరాల క్రితం ఒక టెక్స్ట్ బుక్లో ఉంది కదా అని చెప్పి ఆ టెక్స్ట్ బుక్నే బ్లైండ్గా ఫాలో అయ్యే దాని నుంచి మనం బయటకు వద్దాం. ఎందుకంటే అది ఇప్పుడు ఇప్పుడు ఒకవేళ అదే కనుక నిజమైతే, లేకపోతే అరవై వేల రోజుకు రెండు వేల యూనిట్ల కంటే ఎక్కువ తీసుకోకూడదు అనేది నిజమైతే కనుక, ఓకే, మొత్తం విటమిన్ డి డెఫిషియన్సీ అనేది మీరు అన్నట్టుగా it is pervasive. మొత్తం వరల్డ్ ప్రపంచం అంతా కూడా విటమిన్ డి డెఫిషియన్సీతో బాధపడుతున్నారు. ఇంక ఎవరికి చూసినా విటమిన్ డి డెఫిషియన్సీ అనేది క్వైట్ కామన్. ఇండియాలో కూడా దాదాపుగా seventy to eighty ninety percent vitamin D లోపంతో బాధపడుతున్నాం. ఎందుకు అలా అవుతుంది? ఒకవేళ ఇది ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్ అయ్యి లేకపోతే బాడీలో అక్యుములేట్ అయ్యి అలాగే ఉండేట్టయితే కనుక, ఓకే, అసలు ఒకసారి విటమిన్ డి లెవెల్ని హండ్రెడ్కి తీసుకొచ్చిన తర్వాత అది అసలు కిందకు వెళ్ళకూడదు కదా. ఓకే, ప్రాబ్లం ఏంటంటే విటమిన్ డి ఫార్మకాలజీని సరిగ్గా అర్థం చేసుకోకుండా మాట్లాడే మాటల్ని సొసైటీ వినే వినే దౌర్భాగ్య పరిస్థితి ఇప్పుడు మన మన సొసైటీలో కానీ ప్రపంచంలో కానీ నెలకొని ఉంది. ఓకే, అది చాలా దారుణమైన అన్ఫార్చునేట్ రియాలిటీ అది. ఓకే, ఏంటంటే ఇప్పుడు విటమిన్ డి, ఓకే, ఇప్పుడు విటమిన్ డి అనేది సో దాన్ని దాన్ని మనం మెజర్ చేసేది ఏంటంటే calcifediol, the second first metabolite of vitamin డిని measure చేస్తాం. ఏది? Twenty five hydroxy vitamin D. Okay, twenty five hydroxy vitamin D మనం పరిశీలిస్తే, okay, twenty five hydroxy vitamin D కనుక హండ్రెడ్ కంటే ఎక్కువ ఉంటే టాక్సిక్ అని చెప్పి రిపోర్ట్లో చూస్తూ ఉన్నాం. నా యొక్క నా విటమిన్ డి లెవెల్ ఎప్పుడు రెండు వందలకు తక్కువగా, నూట యాభై నుంచి రెండు వందలకు తక్కువగా ఎప్పుడూ ఉండదు నా విటమిన్ డి. ఓకే, సో ఇప్పుడు సో దాన్ని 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 పక్కన పెడితే కనుక, okay, vitamin D twenty five hydroxy vitamin D calcifediol దాని యొక్క హాఫ్ లైఫ్ అనేది ఫోర్టీన్ డేస్. హాఫ్ లైఫ్ అంటే ఏమిటి? ఇప్పుడు హాఫ్ లైఫ్ అంటే ఏంటి? ఒకవేళ మనం ఏమి చేయకపోతే కనుక, మనం బయట నుంచి ఎటువంటి ఇన్పుట్ ఇవ్వకపోతే, ఓకే, ఈ యొక్క concentrations twenty five hydroxy vitamin D కాన్సన్ట్రేషన్లు okay సగానికి రావడానికి ఒకవేళ ఇవాళ ఈ రోజు వంద ఉందనుకుందాం, వంద ఉంటే కనుక మళ్ళీ పద్నాలుగు రోజుల తర్వాత చూస్తే అది యాభైకి వస్తుంది. That is what half life is. Half life అంటే సో యాభైకి వస్తుంది. ఇంకొక రెండు వారాలు ఆగి ఎటువంటి తీసుకోకుండా డాక్టర్ గారి మాట విని, డాక్టర్ గారు చెప్పారు కదా మరి చాలా ఏదో ఆరోగ్యం గుల్లైపోతుందని చెప్పి మాట విని ఇంకో రెండు వారాలు తీసుకోకపోతే ఇరవై ఐదుకి వస్తుంది. Person is already deficient. Okay, ఇంకొక రెండు వారాలు ఆరు వారాలు తీసుకోకపోతే, డాక్టర్ గారు చెప్పినట్టు నెల రోజులకు ఒకసారి తీసుకోవాలని చెప్పి నెల రోజులు తీసుకోకపోతే కనుక పన్నెండుకి వస్తుంది. పన్నెండుకి వస్తే వచ్చే పర్యవసానాలు ఏంటి? Okay, vitamin D deficiency, vitamin D లోపం అనేది క్యాన్సర్ క్యాన్సర్ని కాజ్ చేస్తుంది. విటమిన్ డి లోపం అనేది బోన్ ప్రాబ్లమ్స్ని కాజ్ చేస్తుంది. విటమిన్ డి లోపం అనేది ఇమ్యూన్ సిస్టమ్తో ప్రాబ్లమ్స్ని కాజ్ చేస్తుంది. విటమిన్ డి లోపం అనేది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ని కాజ్ చేస్తుంది. Where do we go from here?
ఎలా ఆలోచిద్దాం ఇది? ఇప్పుడు ఒకవేళ అదే కరెక్ట్ అయితే కనుక, రెండు వేల యూనిట్లు కరెక్ట్ అయితే కనుక క్లినికల్ ట్రయల్స్ డాట్ గవ్కి వెళ్ళి మీరు చూడండి, క్లినికల్ ట్రయల్స్ చూడండి. ఇప్పుడు విటమిన్ డి గురించిన క్లినికల్ ట్రయల్స్ చూస్తే రోజుకి ఐదు లక్షల యూనిట్లు ఇస్తూ క్లినికల్ ట్రయల్స్ చేస్తున్నారు డాక్టర్లు. ఎందుకు, ఎలా ఇస్తారు? ఒక డోసు, సింగిల్ డోస్ ఐదు లక్షల యూనిట్లు, ఆరు లక్షల యూనిట్లు సింగిల్ డోస్ ఇచ్చి క్లినికల్ ట్రయల్స్ చేస్తున్నారు. What they are finding out recent COVID క్రైసిస్లో, what they are finding out is వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క ఈ పరిశోధనల యొక్క రిజల్ట్స్ ఏంటంటే విటమిన్ డి ఎక్కువ ఇచ్చినందువల్ల ఈ ఇన్ఫ్లమేటరీ మార్కర్స్, లంగ్లో ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. నేను మొట్టమొదటి చెప్పాను కదా, ఇది ఈ ప్రాబ్లం ఇన్ఫెక్షన్ కాదు ఇన్ఫ్లమేషన్ అని చెప్పి. విటమిన్ డి ఎక్కువ ఇస్తే ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ తగ్గుతున్నాయి, వాళ్ళ సర్వైవల్ పెరుగుతుంది, వాళ్ళ హాస్పిటల్లో ఐసీయూలోకి వెళ్ళే ఫ్రీక్వెన్సీ తగ్గుతుంది, ఐసీయూలో ఉన్న వాళ్ళ వాళ్ళ సర్వైవల్ కూడా తగ్గు పెరుగుతుంది, వాళ్ళ రేట్ పెరుగుతుంది. ఓకే, ఇవన్నీ medical first year text books చూసి చేసే వైద్యాలు మానేస్తూ, you know what we need to do is first year, that is the basis, that is the foundation. Okay, ఆ ఫౌండేషన్ మీద మనం కట్టాలి. ఎప్పుడు ఫౌండేషన్ వంక చూస్తూ కూర్చుంటే ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. ఓకే, ఫౌండేషన్ మీద we need to build, we need to build based on the latest information. Okay, that is ఇటు విటమిన్ డి గురించి లాస్ట్ గత ఇరవై సంవత్సరాల్లో జరిగిన రీసెర్చ్ చాలా అద్భుతమైన రీసెర్చ్ జరిగింది. Okay, vitamin D immune system, vitamin D ని ఇమ్యూన్ సిస్టమ్కి సంబంధించిన రీసెర్చ్ చాలా జరిగింది. Vitamin D is a gene expression modulator. ఇక lot of genetic disorders vitamin D లెవెల్స్ని కరెక్ట్ చేసుకోవడం వల్ల మనం మనం కంప్లీట్గా దాన్ని దాన్ని అవాయిడ్ చేయొచ్చు. అలాగే లాట్ ఆఫ్ క్యాన్సర్స్, క్యాన్సర్స్ విషయంలో కూడా విటమిన్ డి యొక్క రోల్, దాని యొక్క రీసెర్చ్ లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో జరిగింది. మెడికల్ ఫస్ట్ ఇయర్ టెక్స్ట్ బుక్స్లో ఇవి చెప్పరు, జాగ్రత్త. ఒకవేళ కాల్షియం పెరుగుతుంది, okay, there is something called hypercalcemia. Okay, hypercalcemia అంటే బ్లడ్లో కాల్షియం పెరగడం. హైపర్ క్యాల్సినోసిస్ అంటే టిష్యూస్లో కాల్షియం డిపాజిట్ అవ్వడం. ఓకే, హైపర్ క్యాల్సిమియా అనేది అక్యూట్ డిజార్డర్. ఓకే, అదేంటంటే అది ఒకవేళ విటమిన్ డి ఎక్కువైతే, మరీ ఎక్కువైతే కనుక ఓకే జరిగే పరిమాణం అది, పరిణామం అది, పర్యవసానం. ఓకే, హైపర్ క్యాల్సినోసిస్ అనేది అది లాంగ్ టర్మ్లో ఓకే టిష్యూస్లో there are there are so many things that contribute to hypercalcinosis, not just vitamin D. Okay, hypercalcinosis అనేది సంవత్సరాల తరబడి జరిగే ప్రాసెస్ అది. హైపర్ క్యాల్సిమియా అనేది విటమిన్ డి ఒకవేళ కొంచెం ఎక్కువైతే కనుక హైపర్ క్యాల్సిమియా వస్తే చాలా చాలా విపరీతమైన సిమ్టమ్స్ ఉంటాయి మీకు. వాంతులు అవ్వడం కానీ, విరోచనాలు అవ్వడం, విరోచనాలు కాదు, కాన్స్టిపేషన్ అవ్వడం, ఇంకా మలబద్ధకం ఉంటాం, ఇదంతా ఉంటాయి. ఒకవేళ మీకు ఒకవేళ హైపర్ క్యాల్సిమియా వస్తే మీరు తెలుసుకోకుండా అది దాని అది అది తెలవకుండా మీకు ఉండదు. ఇంకా సైలెంట్గా కిడ్నీలను పాడు చేసే అవకాశం ఉండదు అది. ఓకే, హైపర్ కాల్సిమియా ఒకవేళ విటమిన్ డి ఎక్కువయ్యి మీ క్రియాటినిన్ లెవెల్ పెరిగితే కనుక that is a protective mechanism.
Okay, that is a protective mechanism. కిడ్నీస్కి damage అవ్వడం లేదు. కానీ ఇప్పుడు చాలా మంది విషయంలో మనం చూస్తే కనుక ఇప్పుడు post vaccine kidney kidney damages అవుతున్నాయి. అవి that is not protective, their kidneys are not protected from the spike protein toxicity. అంటే ఆ కిడ్నీలో అయ్యే డ్యామేజ్ that is permanent. కానీ విటమిన్ డి వల్ల ఒకవేళ క్రియాటినిన్ పెరిగితే కనుక there is a mechanism. ఈ ప్రోటీన్ మెటబాలిజం అప్రెగ్యులేట్ అవ్వడం వల్ల, ప్రోటీన్ మాంసకృత్తులు బాడీ మెటబలైజ్ చేసే క్రమంలో క్రియాటినిన్ పెరుగుతుంది తప్పించి అది డ్యామేజింగ్ ఇది కాదు. ఓకే, సో చాలా నేను దాదాపు లాస్ట్ ఫైవ్ మినిట్స్లో చాలా విషయాలు మీతో చెప్పడం జరిగింది. కానీ ఏమిటి అంటే హైపర్ కాల్సిమియాకి హైపర్ కాల్సినోసిస్కి there is a difference. Okay, vitamin D ఎక్కువ ఒక ఒక రోజు లేకపోతే పది రోజులు పదిహేను రోజులు నెల రోజులు ఎక్కువ తీసుకున్నందువల్ల హైపర్ కాల్సినోసిస్ రాదు, హైపర్ కాల్సిమియా వచ్చే అవకాశం ఉంది. దాదాపుగా ఇంతమందికి ఇంత హై డోసులు వైటమిన్ డి తీసుకున్న వాళ్ళలో we have not seen hypercalcemia also. Hypercalcemia కానీ లేకపోతే క్రియాటిన్ పెరగడం కానీ చూడలేదు. కొంతమందిలో ఏంటంటే మొట్టమొదటి వాళ్ళ ఇమ్యూన్ రియాక్షన్స్ ఎక్కువగా ఉండటం వల్ల, సైటోకైన్ స్టార్మ్ చాలా ఉధృతంగా ఉండటం వల్ల, ఇవ్వవలసిన డోసులు ఎక్కువగా ఉండ ఉన్నందువల్ల కొంతమందిలో హైపర్ కాల్సిమియా వచ్చింది. హైపర్ కాల్సిమియాకి మీ డాక్టర్ గారి దగ్గర మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. కాల్షియంని క్విక్గా తగ్గించే ఇంజెక్షన్స్ ఉన్నాయి. ఇంకా జోలడ్రోనిక్ యాసిడ్ ఇంజెక్షన్ ఉంది, ఒక రెండు రోజుల్లో కాల్షియం పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే లేకపోతే నేజల్ స్ప్రేస్ ఉన్నాయి, క్యాల్సిటోనిన్ నేజల్ స్ప్రేస్ ఉన్నాయి. ఓకే, వారానికి రెండు రోజులు ఆ నేజల్ స్ప్రే వాడినందువల్ల ఒక రెండు మూడు వారాల్లో ఈ కాల్షియం లెవెల్స్ని పూర్తిగా తగ్గించుకోవచ్చు. సో విటమిన్ డి వల్ల వచ్చే ఈ పర్యవసానాలు they are not damaging, permanent డ్యామేజ్ని కలుగు చేసేవి కావు. ఒకవేళ ఈ టెంపరీ గా వచ్చే ఒక డిస్కంఫర్ట్ మాత్రమే ఇది. ఓకే, తర్వాత విటమిన్ డిలు మీరు ఇన్నిన్ని విటమిన్ డిలు మొత్తం లైఫ్ లాంగ్ తీసుకోమని చెప్పడం లేదు. ఏంటంటే విటమిన్ డి స్థాయిల్ని ప్రొటెక్ట్ చేసుకోండి, విటమిన్ డి స్థాయిల్ని ఎనభై నుంచి హండ్రెడ్ దగ్గర మెయింటైన్ చేసుకోండి. ఆ డాక్టర్ గారిని అడగండి, మీ డాక్టర్ గారిని అడగండి, విటమిన్ డి స్థాయిలు ఎనభై దగ్గర ఎలా మెయింటైన్ చేసుకోవాలి డాక్టర్ గారు అని చెప్పి అడగండి.